మనం వచ్చేసి చదువు ఆనందించు అనేటువంటిది 9వ తరగతి SECOND LANGUAGE దాంట్లో ఉన్నటువంటి కథలను గురించి మనం తెలుసుకుంటున్నాము. పారిపోయినటువంటి గిన్నెలు. విజయనగర రాజ్యంలో వరాహాలయ్య అనేటువంటి వ్యాపారి ఉండేవాడు. ప్రజలు తన అవసరాల కోసము అతని దగ్గర అప్పు తీసుకునేవారు. తీసుకున్న అప్పు తిరిగి చెల్లించడంలో కాస్త ఆలస్యమైతే బలవంతంగా ఎక్కువ డబ్బులు వసూలు చేసేవాడు అనమాట. మరో ఆధారం లేక ఇబ్బంది కలిగినప్పటికీ ప్రజలు అతన్నే ఆశ్రయించేవారనమాట. ఆ విషయంలో రాయలవారి ఆస్థానంలో ఉన్నటువంటి తెనాలి రామకృష్ణుడికి తెలిసింది. ఎలాగైనా వరాహాలయ్యకు బుద్ధి చెప్పాలని అనుకున్నాడు. ఒకరోజు రామకృష్ణుడు వరాహాలయ్య దగ్గరికి వెళ్ళి, మా ఇంట్లో రేపు విందు జరుగుతుంది, అన్నం వండడానికి ఒక పెద్ద పెద్ద గిన్నె కావాలి అని అడిగాడు. అందుకు వరాహాలయ్య 2 బంగారు నాణాలు ఇస్తేనే అరువుగా గిన్నె ఇస్తాను అన్నాడు. రామకృష్ణుడు సరేనని ముందుగా 2 బంగారు నాణాలను చెల్లించి గిన్నెను తీసుకెళ్లాడు. 2 రోజుల తర్వాత రామకృష్ణుడు తాను తీసుకువెళ్ళినటువంటి గిన్నెతో పాటు మరో గిన్నెను కూడా వరాహాలయ్యకు ఇచ్చాడు. నువ్వు ఇచ్చిన గిన్నెకు నిన్న రాత్రి ఈ గిన్నె పుట్టింది అని చెప్పాడనమాట. రామకృష్ణుడు ఇంత అమాయకుడా అని వరాహాలయ్య సంబరపడిపోయాడు. అతని ఎటువంటి వాడైతేనే నాకు మాత్రం భలే లాభం అనుకున్నాడు అనమాట. అంటే 2 వచ్చింది కదా. వారం రోజుల తర్వాత రామకృష్ణుడు వరాహాలయ్య దగ్గరికి మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళి, రేపు మా అమ్మగారి పేరు మీద అన్నదానం చేయాలని అనుకుంటున్నాను, నాకు కొన్ని గిన్నెలు కావాలి, ఇది వరకటిలాగే అద్దె చెల్లిస్తాను అన్నాడు. అందుకు వరాహాలయ్య కొన్ని కాదు, నా దగ్గర ఉన్నటువంటి అన్ని గిన్నెలు ఇస్తాను అన్నాడు. ఎందుకంటే మళ్ళీ తిరిగి డబుల్గా వస్తుంది కదా. సంతోషంగా ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ బండి మీద వేసి రామకృష్ణుడి ఇంటికి పంపించాడు. ఈసారి తనకు ఎంత లాభం కలుగుతుందో అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాడు ఆ యొక్క వరాహాలయ్య. 10 రోజులు గడిచిపోయాయి. రామకృష్ణుడు గిన్నెలు తిరిగి ఇవ్వలేదు. చివరకు వరాహాలయ్య అతని ఇంటికి వెళ్ళి గిన్నెలను గురించి అడిగాడు. అప్పుడు రామకృష్ణుడు, నువ్వు ఇచ్చినటువంటి గిన్నెలు నిన్న రాత్రి పారిపోయాయి అని చెప్పాడనమాట. గిన్నెలు పారిపోవడం ఏంటి, అంతా మోసము అంటూ అరిచాడు వరాహాలయ్య. నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళి రామకృష్ణుడి మీద ఫిర్యాదు చేశాడు. రాజుగారు రామకృష్ణుని పిలిపించి వివరాలు అడిగి తెలుసుకున్నాడు. వరాహాలయ్య గురించి కూడా వివరాలు సేకరించాడు. వరాహాలయ్యతో నీ గిన్నెకు మరో గిన్నె పుట్టడం నిజమైనప్పుడు గిన్నెలు పారిపోవడం కూడా నిజమే కదా అన్నాడు రాజు. వరాహాలయ్య సిగ్గుతో తలదించుకున్నాడు. తనకు బుద్ధి చెప్పడానికే రామకృష్ణుడు చేశాడని అర్థం చేసుకున్నాడు. అప్పటి నుంచి వరాహాలయ్య నీతిగా జీవించాడనమాట. నీతి నిజాయితీతో జీవిస్తేనే మనకు వచ్చేసి డబ్బులు అనేటువంటిది మన చేతిలో నిలవడం లేదు. సో ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా ఆస్తులని దోచుకొని ఇతరులని హింస పెట్టి ఆ వాటి ద్వారా వచ్చేటువంటి సంతోషము ఏ విధంగా నిలుస్తుంది, ఎంతకాలం నిలుస్తుంది, ఎంతకాలము నిలవదనమాట. ఈ యొక్క కథ ద్వారా మనము ఈ నీతిని తెలుసుకున్నాము. Thank you very much.